అందరికీ నమస్కారం. సంక్రాంతికి వచ్చిన ముగ్గురు అగ్ర హీరోల సినిమాలు సెంచరీలు కొట్టేశాయి కలెక్షన్ల పరంగా. రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్, balakrishna గారి డాకు మహారాజ్, వెంకటేష్ గారి సినిమా, మూడు సినిమాలు సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూడు సినిమాలు వంద కోట్లకు పైన వసూలు చేసినాయి. ఓవరాల్గా సినిమాలకు కూడా మంచి టాకే వచ్చింది. balakrishna గారు అయితే వరుసగా నాలుగో సినిమా ఇది వంద కోట్లు దాటడం. యాక్చువల్గా balakrishna తరంలో హీరోలతో కంపేర్ చేసినప్పుడు చిరంజీవి, balakrishna, వెంకటేష్, నాగార్జున ఈ నలుగురు హీరోల సినిమాలని కంపేర్ చేసినప్పుడు వరుసగా నాలుగు సినిమాల కలెక్షన్ వంద కోట్లు దాటడం అనేది ఎవరికీ లేదు. ఆ రికార్డు బాలయ్య బాబు సొంతం అయింది. ఇప్పుడు ఆయన హీరోగా నటించిన అఖండ, ఆ తర్వాత వీరసింహారెడ్డి, తర్వాత భగవంత్ కేసరి, ఇప్పుడు డాకు మహారాజ్, వరుసగా నాలుగు సినిమాలు వంద కోట్లు క్రాస్ అయినాయి. గత కొంతకాలంగా సంక్రాంతి సీజన్ని balakrishna సొంతం చేసుకుంటున్నారు. సంక్రాంతి సందర్భంగా రిలీజ్ అయిన ఆయన సినిమాలు హిట్ అవుతున్నాయి. అంటే సంక్రాంతికి balakrishna సినిమా వస్తే అది పక్కా హిట్ అన్నట్టుగా మారిపోయింది. అదే సెంటిమెంట్ను కొనసాగిస్తూ ఇప్పుడు డాకు మహారాజ్ హిట్ అయింది. బాబీ కొల్లి దర్శకత్వంలో ఈ సినిమాను రూపొందించారు. ఈ సినిమాలో balakrishna యాక్షన్ హైలైట్ అయితే అదే రేంజ్లో తమన్ సంగీతం కూడా కీలక పాత్ర వహించింది. అయితే ఈ సినిమాకి థియేటర్లు సరిపడిన లేవని చెప్పి అభిమానులు బాగా అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. యాక్చువల్గా థియేటర్లు సరిపడా ఉంటే కలెక్షన్లు ఇంకా పెరిగాయి అనేది వాళ్ళ భావన. బహుశా అది కూడా నిజమై ఉండొచ్చు. ఎందుకంటే గేమ్ చేంజరు, ఈ సంక్రాంతికి వస్తున్న ఈ రెండు సినిమాలు కూడా దిల్ రాజు గారి సొంత సినిమాలు కాబట్టి ఆయనే మొత్తం థియేటర్స్ అన్నీ కూడా హోల్డ్ చేసి పెట్టుకున్నాడని చెప్పి అంటున్నారు. అయితే థియేటర్లు సరిపడా లేకపోయినా కూడా రేసులో ఏమాత్రం వెనకబడలేదు. కలెక్షన్ రేసులో Daaku Maharaj talk positive talk వచ్చింది, కలెక్షన్లు కూడా బాగా వస్తున్నాయి. అన్స్టాపబుల్ పేరుతో ఆయన నిర్వహిస్తున్న టాక్ షో కూడా ఇండియాలో టాప్ ర్యాంక్ సాధించింది. ఒక రకంగా చెప్పాలంటే సినీ కెరీర్లో balakrishna గారు ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్లోనే వీర విహారం చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.